ఆ?
ఆడలకు వాళ్ళ విషయం లేదు. బస్ ఎక్కితే కూడా మగవాళ్ళు మేము పైసలు అయితే టికెట్ తీసుకుంటున్నాం, మీరికేంది అని తోసేస్తున్నారు.
ఉమ్.
వాళ్ళు కింద పడిపోతున్నారు బస్సులోకి. ఆ బస్ ఫ్రీ బస్ అయితే పెట్టాడు, ఫ్రీ బస్ పెట్టాడు.
అంతేనా?
గ్యాస్లా, పప్పులా, బియ్యంలా, నూనెలా అన్ని పెంచుకున్నాడు వాడు.
ఉమ్.
ఫ్రీ బస్ పెట్టిన లాభం ఏం లేదు మాకు.
2500 వస్తున్నాయా?
2500 25 రూపాయలు కూడా వస్తలేవు.
ఏది లేదన్నా.
అయితే ఈ 2500 ఇట్లా ఇవన్నీ ఇచ్చి మిమ్మల్ని కోటీశ్వరాలు చేద్దామని చూస్తాడట. కాకపోతే ఆయన ఎక్కడికన్నా పోయి కొంచెం అప్పి అంటే ఆయన దొంగను చూసినట్టు చూస్తుర్రట మరి.
దొంగ అయిపోతే దొంగ చూస్తున్నాడు. మా ఉన్న ఆస్తి కూడా పోయేటట్టు చేస్తాడు. మాకు గుంట భూమి ఉంటే ఆ గుంట భూమి కూడా పోయేటట్టు అయిపోయింది మాకు పరిస్థితి.
ఉన్న ఇండ్లు ఉన్న ఇండ్లే
ఎందుకు?
మాకు అన్ని పిరవైనాక మాకు ఏం ఎడకలు తింటాం? ఈ కష్టం చేసుకుని తినే నలుగురు ఉన్నారు అక్కడ బతకాలంటే ఎట్లా బతుకుతాం?
ఉమ్.
ఈ 10 రూపాయలు కూలి చేసుకో ఎట్లా బతకనికి వస్తుంది?
అంతేనా?
ఒడ్డు కష్టం చేసుకొని
సరిపోక ఉన్నదే గుంట భూమి అమ్ముకునేటట్టు అవుతున్నాం.
మళ్ళీ మహిళల ఓట్లు వేస్తారు, వాళ్ళ మహిళలతోటి మేము గెలుస్తా అంటుండగా.
మళ్ళా మహిళల కాడికి ఇప్పుడు ఓట్లు వేయమని రమ్మను, అందరు చెప్పించుకొని కొడతారు మహిళలు.
ఆ. ఎందుకట్లా
అట్లా మోసం చేసినాడు కదా అందరికి.
అంత కోపం వస్తుంది? చెప్పు తీసుకొని కొట్టే అంత కోపం.
మాకు ఏం చేసినాడని మాకు ఎవరికి ఏం చేయలేదు.
మరి ఆడికెళ్ళి చేసిండు, ఏం చేసిండు?
ఆ.
గరీబ్ వాళ్ళకి అస్సలు వేయలేదు. ఉన్న వాళ్ళకే పెట్టుకున్నాడు, లేని వాళ్ళకి ఏమి ఇవ్వలేడు.
ఆ. ఆ. అంతేనా?
డబల్ బెడ్రూమ్ ఇచ్చారు. మాకు ఏం లేని వాళ్ళకి ఏమి ఇవ్వలేదు. మాకు ఊర్లో భూమి జాగలేదు, మాకు ఇక్కడ భూమి ఇల్లు లేవు.
ఉమ్. ఉమ్.
ఇదే కష్టం చేసుకుని బతుకుతాం.
తులం బంగారం వచ్చిందా?
మాకు తులం బంగారం కానీ ఈసం కూడా తెలియదు మాకు.
అంతేనా? రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్టున్నది మీ పరిస్థితి?
బాగలేదు, బాగలేదు.
ఆ?
అడక తిన్న బతుకు అవుతుంది. ఇంకా కేసీఆర్ ఉన్నప్పుడు ఇంకా మంచిగా ఉండే.
అంతేనా? ఉమ్.
ఇక్కడ పోయినా కానీ మాకు ఇంత కొంచెం ధరలు తక్కువ ఉండే, మంచిగా ఉండే మాకు అన్ని.
ఉమ్.